తారకాసురుడి లాంటి శక్తివంతుడిని ఓ చిన్న వయసున్న కార్తికేయుడు ఎలా ఓడించాడో మీకు తెలుసా? తారకాసురుడి ఉన్మాదం మూడు లోకాలను వణికించింది. దేవతలు భయంతో తలదించుకోగా, కార్తికేయుడు తల్లిదండ్రుల ఆశీర్వాదంతో దేవతల సైన్యాన్ని నడిపించేందుకు సిద్ధమయ్యాడు. తన మయూర వాహనంపై, చేతిలో దివ్య కుంతంతో యుద్ధానికి ముందుకు వెళ్ళాడు. యుద్ధభూమి రణరంగంగా మారింది. తారకాసురుడు తన మాయాశక్తులతో, అగాధ సైన్యంతో భీకర దాడి చేశాడు. కానీ కార్తికేయుడు ధైర్యంగా ప్రతి దాడిని ఎదుర్కొంటూ తన యుక్తితో యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్లాడు. తారకాసురుడు కార్తికేయుని చిన్న వయసును హేళన చేస్తూ అతన్ని తక్కువగా అంచనా వేశాడు. తీవ్రమైన యుద్ధం అనంతరం కార్తికేయుడు తారకాసురుడిని నేరుగా ఎదుర్కొన్నాడు. తన తల్లి పార్వతీ ఇచ్చిన దివ్య కుంతం దివ్యశక్తితో ప్రకాశించింది. ఆ వేల్ తారకాసురుడిని సంహరిస్తూ అతని భీకర పాలనకు ముగింపు పలికింది. తారకాసురుడి పతనంతో మూడు లోకాలు ఆనందంతో నిండిపోయాయి. తన చిన్న వయసులోనే కార్తికేయుడు ధైర్యం, తెలివితేటలతో ధర్మాన్ని నిలబెట్టాడు. ఈ కథ మనకు ఏం చెబుతుందంటే, ధైర్యంతో ముందుకు సాగిన వారే విజయాన్ని అందుకుంటారు.